మద్యం మత్తులో గొడవపడి దూషించాడని కట్టుకున్న భర్తనే భార్య కత్తితో దాడి చేసి హత్య చేసిన దారుణ సంఘటన నెల్లూరు నగరంలో చోటు చేసుకుంది. నవాబుపేట పోలీసుల వివరాల మేరకు నెల్లూరు నగరం జాకీర్ హుస్సేన్ నగర్ న్యూ కాలనీలో గోలి శ్రీనివాసకుమార్, గోలి లక్ష్మీ ప్రసన్న దంపతులు నివాసముంటున్నారు. ఈ క్రమంలో భర్త ప్రసన్నకుమార్ పూటుగా మద్యం సేవించి ఇంటికొచ్చి భార్యతో గొడవపడి దూషించాడు. దీంతో ఆమె తీవ్ర ఆవేశానికి గురై కత్తితో గాయపరిచింది. దీంతో శ్రీనివాస్ కుమార్ అక్కడికక్కడే మృతి చెందాడు. అనంతరం భార్య ప్రవీణ్ అనే వ్యక్తిని పిలిపించి మృతదేహాన్ని మెట్ల కింద పెట్టి రక్తపు మరకలు శుభ్రం చేసి హత్యను ప్రమాదంగా చూపించేందుకు ప్రయత్నించారు. విషయం తెలుసుకున్న మృతుడి అక్క పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఘటనా స్థలానికి చేరుకున్న నవాబుపేట పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే. రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే. మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే. అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు. One plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే. One plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. One plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు. కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.